కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ శివారు గ్రాంట్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పాల కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పవిత్ర శ్రావణ మాసం చివరి శుక్రవారం పురస్కరించుకొని ప్రతి ఏటా మాదిరిగా అమ్మవారిని సుమారు 300 కిలోల కాయగూరలు, పండ్లతో అలంకరించినట్లు ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ తెలిపారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు, నవగ్రహాలు, నక్షత్రాల శాంతి కొరకు ప్రత్యేక హోమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రతినిధులు భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
మమ వ్యవసాయ లక్ష్మి సహిత అష్టలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం మమ చ నామాంశ జాతక గోచార వశాత్తు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ వర్తమాన వర్తిష్యమాణ సూచిత భావిత ద్వారా శుభఫల అవాప్తి అర్థం ఆదిత్యాది నవగ్రహ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం.
ఓం శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం సందర్భంగా ఈ రోజున మల్లవరం శివారు గ్రాంట్ ONGC వద్ద యానాం నుండి గిరిజాంపేట వెళ్లే రోడ్డు పక్కన వేంచేసి ఉన్నటువంటి శ్రీ పాలకనక దుర్గమ్మ వారి ఆలయంలో సుమారు 300 కేజీల కాయగూరలతోనూ ఒక 100 రకాల పండ్లు, ఆకుకూరలు, వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలతోటి అమ్మవారిని చాలా విశేషంగా శాకాంబరి అలంకరణ చేయడం జరిగింది. గత సుమారు 10 సంవత్సరాల నుంచి ఈ ఆలయంలో శ్రావణ మాసంలో 4వ శుక్రవారం నాడు ఆఖరి శుక్రవారం రోజు ఈ యొక్క అలంకరణ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అలంకరణ శాకాంబరి మహోత్సవం చేయడంలో గల ఉద్దేశం ఏమిటయ్యా అంటే, పూర్వం ఒకానొక సందర్భంలో గొప్ప కరువు, క్షామం వచ్చి ప్రజలందరూ కూడా తిండి లేక అల్లాడిపోతుంటే అమ్మవారు తానే స్వయంగా శాకాంబరిగా అవతారం ఎత్తి వారి నుంచి భక్తులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా పండ్ల రూపంలోను కూరల రూపంలోను అందరికీ కూడా ఆహారంగా ఇచ్చి వారందరినీ కూడా బ్రతికించింది అని చెప్తారు. అదేవిధంగా ప్రస్తుతం శాకాంబరి అలంకరణ మహోత్సవం అనేటువంటిది చేయడంలో గల ఉద్దేశం, ఫలితం ఏమిటయ్యా అంటే, ఎక్కడ చేస్తారో ఆ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఎటువంటి అరిష్టాలు లేకుండా, దుర్భిక్షం లేకుండా సుఖంగా ఉండి వ్యవసాయాలు, పాడి పంటలు అభివృద్ధిలో ఉండాలని చేసేటువంటి కార్యక్రమం ఇది. నిన్న సాయంత్రం 6-7 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు చాలా విశేషంగా ఈ యొక్క అలంకరణ చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం నుండి కూడా చాలా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. మరి కొద్దిసేపట్లో చండీ పారాయణ మరియు దుర్గా సూక్తంతోనూ శ్రీ సూక్తంతోనూ.